హైదరాబాద్లో ఉన్నామా అమెరికాలో ఉన్నామా అనే ఒక ఫీల్ కూడా కలుగుతున్నది అనే విధంగా మాట్లాడినటువంటి సందర్భాలను కూడా మనం చూడటం జరిగింది. అయితే మహేష్ బిగాల గారి ఆధ్వర్యంలో జరిగేటువంటి ప్రపంచవ్యాప్తంగా వారు చాలా మన దేశం నుంచి, మన రాష్ట్రం నుంచి, పర్టికులర్గా తెలంగాణ ప్రాంతం నుంచి వెళ్ళినటువంటి మన బిడ్డల కోసం, లేకపోతే ఆ ఫ్యామిలీస్ కోసం అక్కడ విస్తృతంగా కార్యక్రమాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీకి వారు ప్రతినిధిగా ఉండి అనేకమైనటువంటి గతంలో చాలా కార్యక్రమాలు ఇచ్చారు పార్టీ పరంగా. పివి నరసింహారావు గారి మరి శత జయంతి ఉత్సవాలు కావచ్చు, లేకపోతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగినటువంటి కార్యక్రమాలని మరి ప్రపంచవ్యాప్తంగా ఫోకస్ చేసే కార్యక్రమాల్లో కానివ్వండి, ఇక్కడ నుంచి మరి పార్టీ పరంగా ప్రభుత్వ పరంగా ఎవరన్నా అక్కడికి వెళ్ళినప్పుడు మరి మన ప్రభుత్వం చేసినటువంటి అద్భుతాలని చెప్పేటువంటి కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ జరిగినటువంటి. అయితే మనకు తెలుసు ఎల్కతుర్తిలో జరిగినటువంటి బహిరంగ సభ నాకు తెలిసి ఒక 30-40 సంవత్సరాల్లో అంత పెద్ద మీటింగ్ జరిగినటువంటి దాఖలాలు లేవు. గతంలో కూడా రాజకీయ పార్టీలు ఎన్నో మీటింగులు పెట్టినప్పటికీ చాలా అద్భుతమైనటువంటి మీటింగ్ జరిగింది. అది సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్. అంటే పార్టీ ఆవిర్భావం 2001లో మరి తెలంగాణ కోసం పుట్టినటువంటి పార్టీ 25 వసంతాలు పూర్తి చేసుకొని చాలా అద్భుతంగా జరిగినటువంటి సందర్భంలో మేము కూడా ఒక ఎన్ఆర్ఐగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు చేస్తామని చెప్పి మరి మహేష్ బిగాల గారు కేసీఆర్ గారిని అడగడం, వారు ఒప్పుకొని చేయండి బ్రహ్మాండంగా మంచిగా ఉంటుంది అనేటువంటి సందేశం వారు ఇచ్చినప్పుడు వీరు వెంటనే డల్లాస్లో ఉన్నటువంటి మన తెలంగాణ బిడ్డలు, అదేవిధంగా తెలుగు బిడ్డలు కావచ్చు, మరి అక్కడ మహేష్ తన్నీర్ గారితో మాట్లాడిన తర్వాత డల్లాస్లో జరిగితే బాగుంటుంది, మరి మా యొక్క కార్యనిర్వాహక అధ్యక్షుడైనటువంటి యంగ్ అండ్ డైనమిక్ కేటీఆర్ గారు, వారు కూడా వారి యొక్క చదువు, వారి యొక్క ఉద్యోగం అమెరికాలోనే చేశారు కాబట్టి మరి వారు చేసినటువంటి అద్భుతాలను బేస్ చేసుకొని వారిని చీఫ్ గెస్ట్గా పిలిస్తే బాగుంటుందని మీరు వీళ్ళు అడగడం, వారు కూడా వస్తానని చెప్పడం, రెండు ఉన్నాయి అక్కడ. ఒకటేమో జూన్ 2 ఫార్మేషన్ డే, అదేవిధంగా సిల్వర్ జూబ్లీ ఫంక్షన్. ఈ రెండు కూడా మరి బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేస్తున్నటువంటిది ఇప్పుడే మహేష్ గారు చెప్పడం జరిగింది.